నమస్కారము ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు రాయదురంలో పిపిపి సిపి మోడల్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది ఈ ఉద్యమం ఎందుకంటే ఈ ప్ర ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళలో పదిహేడు కాలేజీలు స్టార్ట్ చేస్తే దాంట్లో ఐదు ఐదు కాలేజీలు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోనే రన్నింగ్ ఉన్నారు ఇంకొక పది కాలేజీలు ఉంటే దానికి ఓన్లీ ఐదు వేలు కోట్లు కావాలా ఆ ఐదు వేల కోట్లు లేదని చూపుతూ వీళ్ళు వీళ్ళు కూటమి మిత్రులకు అమ్ముకుంటున్నారు పది పది కాలేజీలు నేను సంపద సృష్టిస్తాను అది సృష్టిస్తాను అని చెప్పేసి సంపద ఉంటే ప్రైవేట్గానే ఎందుకు చేయాలి అది చెప్పే ఈరోజు గడ్డ ఎక్కినాడు కదా చంద్రబాబు సో ఇది యోచన చేయాల్సిందే చేయాల్సిందే ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం ఎందుకంటే వైద్య విద్య అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి రైతు బిడ్డకి పెద్ద పేదవాళ్ళకి చాలా అవసరమైనది ఈరోజు ఐసీయూ అంటే ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్లో నలభై వేలు పడుతుంది అంటే ఒక రెండు మూడు గంటల లక్ష అయిపోతుంది వాళ్ళు ఒక ఎకర అనుకున్నాను సో అట్లాది మన జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఫ్రీగా ఇవ్వాలని అనుకుంటున్నాను సో అది అది తర్వాత మన ఒక ప్రైవేట్ కాలేజ్లో మనం మెడికల్ మన మెడికల్ స్టూడెంట్ కావాలంటే కోటి రూపాయలు కావాలి అదే మన గవర్నమెంట్ కాలేజ్లో అయితే ఐదు లక్షలు అయిపోతుంది ఇంత పెద్ద ఆలోచన పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి పదిహేడు కాలేజీ జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేస్తే దీన్ని అన్ని అనే ఆలోచన ఉన్నాడు ఇంకా మనం అంతా ప్రైవేట్కరం చేస్తే ఇంకా ప్రభుత్వం ఎందుకు అంతా వాళ్ళకి ఇచ్చు కదా అడ్మినిస్ట్రేషన్ కూడా వాళ్ళకి ఇచ్చేచ్చు కదా చెప్తూ మన వైఎస్ఆర్ సిపి పార్టీ మరి ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కరు దీన్ని ఖండిస్తున్నారు నేను కోరుకునేది ఒకటే ప్రతి ఊర్లో ప్రతి పల్లిలో ప్రతి విద్యార్థి ప్రతి టీచర్ ప్రతి రైతు దీనికి దీన్ని పెద్ద ఎత్తున సపోర్ట్ చేసి దీన్ని రద్దు చేయలేక గవర్నర్ వినిపియాలి ఇండియా లెవెల్లో ఇది ఇది అవ్వాలని సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ